నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, ప్రతినిత్యం machilipatnam నియోజకవర్గం అభివృద్ధి సంక్షేమం కోసం పాటుపడే మంత్రి కొల్లు రవీంద్రకు ప్రజల ఆశీస్సులతో పాటు భగవంతుడి ఆశీస్సులు మెండుగా ఉండాలని మంత్రి కొల్లు రవీంద్ర జన్మదినం సందర్భంగా శుక్రవారం రాష్ట్రీయ బ్రాహ్మణ సంఘటన ఆధ్వర్యంలో మంత్రి కొల్లు రవీంద్రకు ఆయన నివాసంలో వేద పండితులు వేదాశీర్వచనం చేసి పలు దేవాలయాల్లో మంత్రి కొల్లు రవీంద్ర గోత్రనామాలతో ప్రత్యేక పూజలు అర్చనలు నిర్వహించి పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్రీయ బ్రాహ్మణ సంఘటన నాయకులు పివి ఫణికుమార్, వేమూరి పవన్ కుమార్ శర్మ, లొల్ల కుటుంబ శాస్త్రి, కానుకలను ఫణి కిరణ్ శర్మ, సాయి శర్మ, tdp నాయకుడు వేముల బుజ్జి తదితరులు పాల్గొన్నారు. అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకుని ప్రపంచవ్యాప్తంగా యోగాపై దృష్టి కేంద్రీకరించడం శుభపరిణామం అని కృష్ణాజిల్లా లీగల్ సర్వీసెస్ అథారిటీ ప్రధాన కార్యదర్శి మరియు సీనియర్ సివిల్ జడ్జి రామకృష్ణయ్య అన్నారు. ఆంధ్రప్రదేశ్ యోగా సభ ఆధ్వర్యంలో శుక్రవారం ఉదయం machilipatnam వాకర్స్ క్లబ్లో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి రామకృష్ణయ్య ముఖ్యఅతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మంచి సమాజ నిర్మాణంలో మనుషుల పరివర్తనలో మార్పు కోసం యోగా కేంద్ర బిందువుగా పనిచేస్తుందని అన్నారు.
నుంచి ఏడు గంటల వరకు ప్రతిరోజు ఇక్కడ ఈ కార్యక్రమం జరుగుతుంది. దీనికి ఇంతమంది ఇక్కడ హాజరయ్యారంటేనే తెలుస్తుంది మీ అందరికీ ఆరోగ్యం పట్ల ఎంత శ్రద్ధ ఉంది అని.
ప్రతి కుటుంబంలో యోగా దైనందిక కార్యక్రమంగా రూపొందించుకోవాలని సూచించారు.
మనిషి ఈరోజు అంటే ఇప్పుడున్న కాలంలో లేచిన దగ్గర నుంచి సంపద లేదా ఆదాయము ఇటువంటి వాటి పట్ల పరిగెత్తుతూ ఉన్నాడు.
ఐదు వేల సంవత్సరాల క్రితం ఋషులు అందించిన యోగా నేడు ప్రపంచానికి మార్గదర్శకమైందని, అందుకు భారతీయులందరూ గర్వించాలని అన్నారు. ఈ సందర్భంగా చట్టాల యొక్క ఆవశ్యకతను న్యాయమూర్తి వివరించారు.
ఎంతసేపు పరిగెత్తుతాం? పరిగెత్తి పరిగెత్తి ఎక్కడో చోట ఆగాల్సిందే.
దేశ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో ఉచితంగా న్యాయాన్ని అందిస్తున్నట్లుగా తెలియజేశారు.
అయితే సంపాదన విషయంలో మనం చూపుతున్నంత శ్రద్ధ ఆరోగ్యం విషయంలో చూపట్లేదు.
టోల్ ఫ్రీ నంబర్ ద్వారా ఉచితంగా కూడా సలహాలు ఇస్తున్నట్లు రామకృష్ణ తెలియజేశారు.
ఎందుకు ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూపాలి అన్న విషయానికి వస్తే, మనము ఒక వ్యక్తి జీవితకాలం సంపాదించి తీరా రిటైర్
మరో ముఖ్య అతిథి machilipatnam బార్ అసోసియేషన్ మాజీ అధ్యక్షులు లంకిశెట్టి బాలాజీ మాట్లాడుతూ యోగా ద్వారా జీవితంలో నూతన ప్రక్రియ మొదలవుతుందని అన్నారు.
కార్యదర్శి గారు, సీనియర్ సివిల్ జడ్జి గారు అయినటువంటి పెద్దలు శ్రీ రామకృష్ణ గారికి, ఇక్కడ మరొక వృద్ధులు చంద్రయ్య గారికి, గగన్ గారికి, ఈ కార్యక్రమానికి హాజరైన పెద్దలు మీ అందరికీ కూడా ముందుగా నమస్కారం తెలియజేస్తూ, ఆంధ్రప్రదేశ్ యోగా సభ ఆధ్వర్యంలో నిరంతరం కూడా ఇక్కడ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి యోగా మీద.
ప్రతిరోజు ప్రాణాయామం ఆసనాలతో అనారోగ్య సమస్యలను దూరం చేసుకోవచ్చన్నారు. రాష్ట్ర ప్రభుత్వం హైస్కూల్ స్థాయిలో యోగాని పాఠ్యాంశంగా రూపొందించాలని బాలాజీ అన్నారు.
అందులో భాగంగానే మరి ఈరోజు ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేశారు. రేపు యోగా డే జూన్ ఇరవై ఒకటి ప్రపంచవ్యాప్తంగా కూడా అన్నీ కూడా మన తెలుగు రాష్ట్రాలు చూసే విధంగా మన ప్రధానమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు రేపు వైజాగ్లో కార్యక్రమం ఏర్పాటు చేశారు.
సంవత్సరంలో ఎక్కువ కాలం సూర్యుడు ఉండే జూన్ ఇరవై ఒకటి నిమిషాలు యోగా డేగా నిర్ణయించారని, ఉభయ తెలుగు రాష్ట్రాలు గర్వించే విధంగా కోట్లాది మంది ప్రజలతో యోగా డే కార్యక్రమాలు పండగ వాతావరణ సృష్టించాయని బాలాజీ అన్నారు.
యోగా డేకి అంతర్జాతీయ
యోగా డే అందరికీ పండగే అని అన్నారు.
ఆంధ్రప్రదేశ్ యోగా సభ గురువులు ఘంటసాల గుర్నాథ్ బాబు, మద్దాల చింతయ్య యోగా కార్యక్రమాలను నిర్వహించి వాటి ప్రాముఖ్యతను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సమాచార పౌర సంబంధాల శాఖ deputy director M Venkateshwar Prasad, Andhra Pradesh yoga day ప్రతినిధులు రామిశెట్టి దుర్గాప్రసాద్, ఎర్ర జగన్మోహన్ రావు, ఆంధ్రప్రదేశ్ యోగా సభ సభ్యులు పాల్గొన్నారు. అనంతరం యోగా సభ సభ్యులు ముఖ్య అతిథులను సన్మానించారు. రెవెన్యూ శాఖ అందించే సేవలు వెలకట్టలేనివని, అభివృద్ధిలో వారి పాత్ర ఎంతో కీలకమని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర పేర్కొన్నారు. శుక్రవారం రెవెన్యూ దినోత్సవం పురస్కరించుకుని స్థానిక రెవెన్యూ కళ్యాణ మండపంలో వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంత్రితో పాటు ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావు, ప్రభుత్వ విప్ గన్నవరం నియోజకవర్గ శాసనసభ్యులు యార్లగడ్డ వెంకట్రావు, బందరు పార్లమెంట్ సభ్యులు వల్లభనేని బాలశౌరి, జిల్లా collector D K Balaji, S P R Gangadhararao, joint collector Geetanjali Sharma, D C M S chairman Bandi Ramakrishna, Matsya corporation chairman Paparao తదితరులు పాల్గొని రెవెన్యూ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. రెవెన్యూ దినోత్సవం సందర్భంగా వారు ఉద్యోగుల చేత ప్రతిజ్ఞ చేయించారు. విధుల నిర్వహణలో ఉత్తమ సేవలు అందించిన రెవెన్యూ అధికారులు, సిబ్బందికి ప్రశంసా పత్రాలు అందించారు. విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయిన ఏపీఎస్ఆర్టీసీకి చెందిన ఉద్యోగుల వారసులు అరవై నాలుగు మందికి కారుణ్య నియామక పత్రాలు అందజేశారు.
ఏర్పాటైనటువంటి రెవెన్యూ విభాగాన్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు జూన్ ఇరవయో తారీఖుని రెవెన్యూ డేగా మనం సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఒక కొత్త ఉత్తేజాన్ని కల్పించడానికి ఈ రెవెన్యూ డేని మనం చేసుకుంటున్నందుకు ముందుగా మరొకసారి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మనందరికీ తెలుసు, ఇవాళ ఎవరికి ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా మొట్టమొదట వాళ్ళకి అండగా ఉండేది రెవెన్యూ అధికారులు అని చెప్పి నేను ఖచ్చితంగా గర్వంగా కూడా చెప్పగలుగుతాను.
ఒక తుఫాన్.
బందరులో ఒంటి కాలిపై వినూత్న నిరసన. కేంద్ర ప్రభుత్వం కార్మికుల ప్రయోజనాలను హరించే నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని machilipatnam రేవతి సెంటర్లో శుక్రవారం కార్మిక సంఘాల ప్రతినిధులు సిఐటియు, ఏఐటియుసి, ఏఐఎఫ్టియు న్యూ సంఘాల machilipatnam కమిటీల ఆధ్వర్యంలో ఒంటికాలిపై నిరసన వ్యక్తం చేశారు. సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు మరపు పోలినాయుడు మాట్లాడుతూ కార్మికుల పనిగంటలని ఎనిమిది నుంచి పది గంటల వరకు పెంచడాన్ని తీవ్రంగా నిరసించారు. జులై తొమ్మిదిన చేపట్టనున్న దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఏఐటియుసి నాయకులు లింగం ఫిలిప్ మాట్లాడుతూ కార్మికుల హక్కుల పరిరక్షణ కోసం వామపక్షాల ఐక్య పోరాటాలే ముఖ్య భూమిక పోషిస్తాయన్నారు. ఏఐటియుఎఫ్ నాయకులు వెంకటరామయ్య మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ విధానాలకు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం తానా అంటే తందానా అన్నట్టుగా వ్యవహరించడాన్ని తీవ్రంగా ఖండించారు. సిఐటియు జిల్లా కోశాధికారి బూర సుబ్రహ్మణ్యం, మండల కార్యదర్శి చిరువోలు జయరావు, ఏఐటియుసి నాయకులు ఒంటిపులి లక్ష్మణరావు, ఎర్రంశెట్టి ఈశ్వరరావు, మున్సిపల్ కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. గతంలో మునుపెన్నడూ లేని విధంగా machilipatnam అసెంబ్లీ నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీ సాధించి బందరు పోర్టు నిర్మాణాన్ని చేపట్టిన మంత్రి కొల్లు రవీంద్ర పేదల హృదయాలలో ఎప్పుడూ ఉంటారని మాజీ M P, R T C chairman Konakalla Narayanarao అన్నారు. మంత్రి కొల్లు రవీంద్ర జన్మదిన వేడుకల సందర్భంగా టీడీపీ నాయకులు వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించారు. చిట్టి పిళ్ళారయ్య స్వామి దేవాలయంలో పేదలకు మంత్రి కొల్లు రవీంద్ర సతీమణి కొల్లు నీలిమ చీరలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగు మహిళలు లంకిశెట్టి నీరజ, కరడ్ల సుశీల, పాలపర్తి పద్మజ, ఎన్ వసంతకుమారి, మద్దాల లక్ష్మి, నాంచారమ్మ, విజయలక్ష్మి, భూపతి త్రిపుర, వాణి, వేమూరి శ్రీదేవి, రాజ్యలక్ష్మి, రమ్య, మోదుమూడి దుర్గా, కొక్కు ప్రభావతి, నూర్జహాన్, సంధ్య తదితరులు పాల్గొన్నారు. జనసేన పార్టీ కార్యాలయంలో మంత్రి కొల్లు రవీంద్ర జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. మంత్రి కొల్లు రవీంద్ర కేకు కట్ చేశారు. ఈ కార్యక్రమంలో డిసిఎంఎస్ చైర్మన్ బండి రామకృష్ణ, జనసేన కార్పొరేటర్ పినిశెట్టి నాగఛాయాదేవి, జనసేన నగర అధ్యక్షుడు గడ్డం రాజు, కుట్టె వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు. బందరు మండలం కానూరు గ్రామంలో కొల్లు రవీంద్ర జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఉచిత వైద్య సేవా శిబిరం నిర్వహించారు. పేదలకు అన్నదానం చేశారు. ఈ కార్యక్రమంలో కృష్ణాజిల్లా తెలుగు రైతు అధ్యక్షుడు గోపు సత్యనారాయణ, మాజీ ఎంపీపీ కాగిత వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. మంత్రి కొల్లు రవీంద్ర జన్మదిన వేడుకల సందర్భంగా market yard chairman Kunche Nani, Miriyala Kapunadu అధ్యక్షుడు గంటా సురేష్ తదితరులు మంత్రి కొల్లు రవీంద్రను దుస్సాలువాలతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో పొన్నూరు సోమశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
నోబుల్ కాలనీలోని చర్చిలో కొల్లు రవీంద్ర నిండు నూరేళ్లు విజయపాతంలో సాగాలంటూ టీడీపీ రాష్ట్ర నాయకుడు ఐపిసి కరుణకుమార్ ప్రత్యేక ప్రార్థనలు చేశారు. గవర్నమెంట్ టీచింగ్ జనరల్ హాస్పిటల్లో మంత్రి కొల్లు రవీంద్ర పుట్టినరోజు సందర్భంగా డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సిబ్బంది మరియు హాస్పిటల్ సిబ్బంది ఆధ్వర్యంలో అవుట్ పేషెంట్స్, ఇన్ పేషెంట్స్ కు పండ్లు, బ్రెడ్, మజ్జిగ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథులుగా గొర్రెపాటి గోపిచంద్, పంతొమ్మిదవ డివిజన్ కార్పొరేటర్ దేవరపల్లి అనిత, పదకొండవ division incharge Shiva, hospital superintendent doctor Ashalatha, R M O Niranjan Kumar, deputy సూపరింటెండెంట్లు doctor Srinivas, doctor Bhanumurthy, Ravella Vijay Bhattaraju Rambabu, Bellamkonda Koteswararao, Rahul, Marakani Prasad, Kolluri Raju, Reddy Raju, hospital సిబ్బంది పాల్గొన్నారు. జనగణనతో పాటు కులగణన చేపట్టేందుకు కేంద్ర ప్రభుత్వం గజెట్ విడుదల చేయటం హర్షణీయమని బీసీ నాయకులు జనసేన పార్టీ నగర అధ్యక్షులు గడ్డం రాజు హర్షం వ్యక్తం చేశారు. జనగణనతో పాటు కులగణన చేయాలని ఓబీసీ సంఘాలు దేశవ్యాప్తంగా రాష్ట్రంలో ఉన్న పలు బీసీ సంఘాలతో ఏకమై గల్లీ నుండి ఢిల్లీ వరకు అనేక రూపాల్లో ఉద్యమాల నిరసనల ఫలితం కేంద్ర ప్రభుత్వం ముందుకు వచ్చింది అన్నారు. దేశంలో బీసీల జనాభా నిష్పత్తి ప్రకారం పార్టీలు వారికి ప్రాముఖ్యత ఇవ్వాలన్నారు. నేటికీ కొన్ని బీసీ కులాలకు రాజ్యాధికారం అందని ద్రాక్షగానే రాజకీయాలకు దూరంగా ఉన్నారని, అటువంటి బీసీ కులాలను గుర్తించి నామినేటెడ్ చేయాల్సిన అవసరం ఉందని బీసీ నాయకులు జనసేన పార్టీ నగర అధ్యక్షులు గడ్డంరాజు పేర్కొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.